మాజీ మంత్రి మల్లారెడ్డి మరొక్కసారి హల్చల్ చేశారు. ఆయన కాలేజీ ప్రాంగణాన్ని ఆనుకొని ఉన్న ఖాళీ స్థలాన్ని కొంతమంది కబ్జా చేశారు, కొంతమంది వచ్చి చుట్టూ ఫెన్స్ వేశారు. ఇది అక్రమం అనే కోణంలో ఆయన అల్లుడు మళ్ళీ మర్రి రాజశేఖర రెడ్డిని తీసుకొచ్చి ఆయన అనుచరులతో హడావుడి చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు ఎంత వారించినా కూడా ఆయన కంట్రోల్ కాని పరిస్థితి కూడా మనం చూసాం. ఇక కేసులు పెట్టుకోండి, ఎలా గెలుచుకోవాలో, నా భూమి నేను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అని ఒక బహిరంగ సవాల్ కూడా ఆయన విసురుతున్న పరిస్థితి కనిపిస్తోంది, ఎదిరిస్తున్న పరిస్థితి కనిపించింది. ఆయన అనుచరులని అక్కడ వేసిన ఫెన్స్ను ఫెన్సింగ్ను మొత్తం కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు నా భూమి నా ఇష్టం, నేను ఎలా అయినా చేసుకుంటాను, ఎలా దేనికైనా వాడుకుంటాను, ఇది అక్రమం చెప్పడానికి మీరెవరనే కోణంలో కూడా ప్రత్యర్థులకి ఆయన సవాలు విసురుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే గత గత కొంతకాలంగా ఆయన ఏదైతే మెడికల్ కాలేజీ ఉందో ఆ మెడికల్ కాలేజీ కోసం ఇటు చెరువును ఆక్రమించారు, చెరువుకు వెళ్లాల్సిన రోడ్డును కూడా ఆక్రమించారు అనే కోణంలో గతంలో కొన్ని ఆధారాలు కూడా కాంగ్రెస్ పార్టీ బహిర్గతం చేసిన పరిస్థితి కనిపించింది. ఈ కోణంలో ఆ భూమిని మొత్తం స్వాధీనం చేసుకునే ప్రయత్నం, ఆ స్వాధీనం చేసుకునే క్రమంలో మల్లారెడ్డి, ఆయన అనుచరులు, ఆయన అల్లుడు అక్కడికి వెళ్ళి హల్చల్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. పోలీసులతో తీవ్ర వాగ్వివాదం కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఆయన ఆయన వర్షన్ ఏంటంటే తాతల తరాల నుంచి తనకు తన సొంత భూమి ఇది, ఇప్పుడు నేను కబ్జా చేశానని చెప్పడం ఏంటి అని చెప్పి కూడా ఆయన వాదిస్తున్నారు. కాదు కాదు, ఇది వందకు వెయ్యి శాతం కబ్జా చేసిన ల్యాండ్ అని చెప్పి కూడా ఆయన ప్రత్యర్థులు ఆధారాలు చూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈరోజు ఉదయమే ఇందుకు సంబంధించిన మల్లారెడ్డి క్షేత్రస్థాయిలో ఆయన మా ప్రాంగణానికి వచ్చి అక్కడ వేసిన ఫెన్స్ని తొలగించే ప్రయత్నం, అనుచరులతో ఆయన ఇటు పోలీసులతో వాగ్వాదం చేసిన పరిస్థితి, ఒక సవాలు విసురుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన ఆయన అల్లుడు కూడా వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు పోలీసులకి. ఏం జరుగుతుంది, ఇది ఎప్పటి నుంచి మా పేరు మీద ఉంది, మీకు తెలియదా, మేము మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి అనే కోణంలో కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. మొత్తానికి మల్లారెడ్డి మరొక్కసారి ఆయన విశ్వరూపాన్ని ఈరోజు చూపిస్తున్న పరిస్థితి కనిపించింది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.